హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. నేను ఈరోజు మీకు కొబ్బరి బూరెల రెసిపీని షేర్ చేస్తానండి. మేమైతే వీటిని చెక్కలు అంటాము. ముందుగా ఈ పిండిని ఎలా తయారు చేసుకోవాలో నేను టూకీగా చెప్పేస్తాను. నేను ఫస్ట్ బియ్య పిండిని ఆడిచి పెట్టుకున్నానండి. బియ్య పిండిని ఫస్ట్ బెల్లం తీసుకున్నాను. బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత ఒక ముద్దలాగా రావాలి. అట్లా వచ్చిన తర్వాత పిండిని పోసి మనం అరిసెలకి ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవాలి. ఇది డీటెయిల్ రెసిపీ కావాలంటే మన ఛానల్లో అరిసెల వీడియో ఉంటుంది, అందులో చూడండి. ఆ పిండిలో కొంచెం తీసుకొని అందులో కొబ్బరి పొడిని వేస్తున్నానండి. ఆ తర్వాత యాలకుల పొడి కూడా వేసుకొని పొడి బియ్య పిండిని వేసి కలుపుకుంటున్నానండి. నేను ఇవి అరిసెలు చేసిన తర్వాత కొంచెం పిండిని మిగిల్చి అప్పుడు చేసుకుంటున్నాను. మనం ఇక్కడ పిండి వేయడానికి కొలతలేం లేవండి. నేను ఇక్కడ ఒక కొబ్బరి చిప్పని తీసుకొని పొడి చేసుకున్నాను. అదేవిధంగా మనకి తీపిని పట్టి మనం కలుపుకోవాలి. ఇక్కడ నేను కొంచెం నీళ్ళని వేసుకొని మనకి చెక్కలు అయ్యేదానికి అనువుగా కలుపుకుంటున్నాను. మనకి కొంచెం నీళ్ళు ఎక్కువైతే పిండి కలుపుకోవడం కానీ, నీళ్ళు కానీ పొడి పొడిగా ఉంటే కొంచెం నీళ్లు వేసుకొని కలుపుకోవడం కానీ చేసుకోవచ్చండి. వీటికి కొలతలు లేవు, ఎటువంటి ఇబ్బంది లేకుండా సులభంగా వచ్చేస్తాయి. ఎవరైనా చేసుకోవచ్చు వీటిని. ఆ తర్వాత కొంచెం సోడా ఉప్పు వేస్తున్నానండి. సోడా ఉప్పు వేసి కూడా బాగా కలుపుకుంటే బూరెలు బాగా పొంగుతాయి. చూసారా, ఈ విధంగా రావాలి పిండి. అప్పుడైతే మనకి చెక్కలు తట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా అనువుగా ఉంటుంది. వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత కొంచెంసేపు పక్కన పెట్టేసుకుంటున్నాను, ఒక పది నిమిషాలు. ఈ లోపల మనకి నూనె కాగిపోతుంది. ఆ తర్వాత ఒక పీట తీసుకొని దాని మీద ఒక కవర్ వేసుకుంటున్నానండి. ఆ తర్వాత చేతికి నూనెను రాసుకొని చెక్కలు తట్టేసుకుంటున్నాను. చూసారా, ఈ మందంలో రావాలి చెక్కలు, అప్పుడైతే బాగా పొంగుతాయి. పలుచగా ఉంటే కరకరలాడతాయి, ఎలా అయినా బాగానే ఉంటాయి. ఇప్పుడు వీటన్నిటిని వేసి నూనెలో బాగా వేయించేసుకోవాలి. చూసారా ఎలా పొంగుతున్నాయో. ఇప్పుడు వీటన్నిటిని తీసి పక్కన పెట్టేసుకోవడమే. నేను ఇక్కడ ఒకటి ఇంచి చూపిస్తాను చూడండి, ఎంత గుల్లగా ఎట్లా వచ్చిందో. చాలా బాగుంటుంది టేస్ట్. అరిసెలు చేసుకోవడం కష్టం అనుకున్న వాళ్ళకు కూడా ఈ చేసుకోవచ్చు. టేస్ట్ సేమ్ అరిసెలాగే ఉంటాయి. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.